హాయ్ అండి, welcome back to Maharvee vlogs. చాలా డేస్ తర్వాత మా వారైతే బోటి తీసుకొచ్చారండి. ఈరోజు ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా రెసిపీస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఆ బెల్ ఐకాన్ అయితే కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, మన రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఫస్టే మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. సాల్ట్, ఉప్పు, కారము, పసుపు, ఆయిల్, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం కర్రీకి సరిపడా ఇంగ్రీడియంట్స్ ఏముంటాయో అవన్నీ అయితే వేసేసుకొని మ్యారినేట్ చేసుకొని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అలా చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకొని తర్వాత వండుకుంటే. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయినాక దాంట్లో ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక నాలుగైదు లవంగాలు అండ్ ఫస్టే తురిమి పెట్టుకున్న ఒక మూడు ఉల్లిపాయలు అయితే తురిమి పెట్టేసుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసేసుకొని మంచిగా వేగి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. సో ఇప్పుడైతే నేను ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న బోటిని అయితే దీంట్లో వేసేసుకున్నాను. సో ఇప్పుడు మనము గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా లిడ్ పెట్టేసి మనము మర్చిపోవాలండి. అంటే మనం మీరు ఎంతన్నా వర్క్స్ చేసుకోండి, ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి వచ్చి కలుపుతూ ఉండాలి, టాప్కి ఒకసారి. ఇలా దాంట్లో ఉన్న వాటర్ క్వాంటిటీ మొత్తం పోయే అంతవరకు ఆయిల్ పైకి తేలుతుంది కదా అండి, అంతవరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇలా సిమ్లో పెడితే మంచిగా దాంట్లోనే సగం మీకు ఉడికిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెడితే మాత్రము వాటర్ క్వాంటిటీ అట్టుగానే పోయి అసలు అది ముక్కకి ఏం పట్టకుండా ఉంటుందండి. సో నేను ఎప్పుడైతే ఎప్పుడైనా సరే ఏ కర్రీ వండినా సరే నాన్ వెజ్ అయితే సిమ్లో పెట్టేసి మంచిగా ఇలా డ్రై అయ్యేంతవరకు వేపుకుంటాను. టైం ఎక్కువ తీసుకున్న మంచిదే కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. మనకు కావాల్సింది టేస్టే కదా అండి. సో చూడండి, ఇక్కడ ఆయిల్ మొత్తం పేరుకొని పోయి మంచిగా ఇట్లా ఫ్రై లాగా అయిపోయింది. నేను అప్పుడైతే నాకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే ఒక సిక్స్ సెవెన్ ఒక ఎయిట్ నైన్ విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూసాను. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే పెట్టాను. చూడండి, ఎంతో రుచికరమైన బోటి కర్రీ రెడీ అయిపోయింది. ఇంతకీ మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మాత్రం please like, share, subscribe my channel.